Welcome to Vision5TV. థియేటర్లో ఆడిన సినిమాలు ఓటీటీలోకి వచ్చిన తర్వాత ట్రోలింగ్ గురవుతున్నాయి. ఓటీటీలో సినిమాలు వచ్చాక ప్రతి సీన్ను ఎంతో డీటెయిలింగ్గా చూస్తున్నారు. ప్రతి ఒక్క షాట్ను గమనిస్తున్నారు. అలా క్రింజ్ అనిపించే సీన్లు, నచ్చని సన్నివేశంలో జనాలు ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు బాక్ అనే సినిమా అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్లో బాగానే ఆడింది. కోలీవుడ్లో అయితే ఏకంగా 100 కోట్లు కొల్లగొట్టింది. పోస్టర్లు కూడా వేసుకున్నారు. చాలా రోజుల తర్వాత హీరో దర్శకుడు సుందర్ సికి హిట్ వచ్చింది. బాక్ మూవీలో హీరోగా నటించిన హిట్ కొట్టాడు. తన మేకింగ్ స్టైల్తో సుందర్ సి మూవీని అద్భుతంగా తీశాడు. విజువల్స్ పరంగా హర్రర్ సీన్తో భయపెట్టడం, కోవై సరళ పాత్రలో కామెడీ చేయించడం అన్ని బాగానే సెట్ అయ్యాయి. వాటితో పాటు చాలానే క్రింజ్ సీన్లు ఉన్నాయి. వాటన్నిటిలోకెల్లా తమన్నాను ఆ దెయ్యం చంపేసే సీన్ మీద ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతుంది. పిల్లల్ని కారులో దాక్కోమని చెప్పడం, ఎవరు చెప్పినా బయటకు రావద్దనడం, పిల్లలు ఎక్కడున్నారో చెప్పమని తమన్నాను చంపేస్తుందంటూ తన పిల్లలకు తాను బాధపడుతున్నట్లుగా తెలియకుండానే ఉండేందుకు చేసే పనుల్ని ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. ఈ సీన్ను ఇలా ఎలా తీశారంటూ సుందర్ని ట్రోల్ చేస్తున్నారు. సినిమా అంతా క్రింజ్ అని, ఎక్కడ కొత్తదనం లేదని, అసలు ఈ సినిమా ఎలా హిట్ అయిందని, అన్ని కోట్లు ఎలా వచ్చాయంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. రాశి ఖన్నా, తమన్నా కలిసి నటించిన ఈ చిత్రం థియేటర్లో బాగా ఆడింది. ఈ ఇద్దరు చేసిన అచ్చో అచ్చో అచ్చొచ్చో అనే పాట బాగా పాపులర్ అయింది. ఇద్దరు గ్లామరస్ క్వీన్లు అందాలను ప్రదర్శిస్తూ చేసిన ఈ పాట బాగానే వైరల్ అయింది.